Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ రెసిపీని మరింత హెల్దీ చేసేసాం. అదేంటంటే ఉసిరికాయ కిచిడి. ఎప్పుడు వినలేదా? ఇప్పుడు మనకు ఉసిరికాయల సీజన్ కాబట్టి ఎలాగైనా ఒకలాగా ఉసిరికాయని మన డైట్లో ఇంక్లూడ్ చేసేసుకోవాలి. సో దానికోసమే ఈ రెసిపీ మనకు చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి కానీ నైట్ డిన్నర్లో కానీ వంట ఏం చేయాలనిపించినప్పుడు లేదంటే కూరగాయలు ఏం లేనప్పుడు ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒకరి కోసం చేస్తున్నాను. సో 3/4 చిన్న గ్లాస్ ఆఫ్ రైస్, అలాగే 3/4 గ్లాస్ ఆఫ్ పెసరపప్పు లేదంటే పెసళ్ళు యూస్ చేయొచ్చు. వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నానబెట్టేసేయాలి. ఇప్పుడు దీనికోసం నేను సొరకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, 2 ఉసిరికాయలు, కొత్తిమీర అన్నీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసేసుకోవచ్చు, ఆలు, గోబీ అలాగా. ఇప్పుడు మనం దీన్ని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో ఆయిల్ వేసేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే గీ అయినా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసేసి అందులోనే పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసి ఒక్కసారి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని అందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న టొమాటోస్, క్యారెట్ వేసేసేయాలి. అలాగే సొరకాయ, ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా మనం కాసేపు అవన్నీ కూరగాయలను వేగనివ్వాలి. ఆ తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని సాల్ట్ అనేది వేసేసుకోవాలి వెజిటబుల్స్కి పట్టే విధంగా. నెక్స్ట్ మనం ఇందాక నానబెట్టి పెట్టేసుకున్న పెసర్లు రైస్ లేదంటే పెసరపప్పు రైస్ని వేసేసి వాటర్ అనేది పోసేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్న 2 ఉసిరికాయలను ఆ వాటర్ లోపల దాకా పెట్టేసి కుక్కర్ అనేది విజిల్స్ కోసం పెట్టేసుకోవాలి. మనం వాటర్ అనేది 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అనేది వేసేసేయాలి. మనకు ఇది 4 to 5 whistles వచ్చేసాక ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తే మనకు మొత్తం మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. హై ప్రోటీన్ కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో చాలా వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసాం కాబట్టి రైస్ తక్కువ, మనకు వెజిటేబుల్స్ ఎక్కువ, చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు దీన్ని అప్పడంతో కానీ లేదంటే గీతో కానీ సర్వ్ చేసేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.